నంద్యాల జిల్లా ఆళ్లగడ్డపట్నంలోని ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో నిర్వహిస్తున్న సదరన్ క్యాంపులో వికలాంగులకు సదరన్ అప్లికేషన్ సదరన్ క్యాంపులోనే ఇవ్వాలని వికలాంగుల సంక్షేమ సంఘం నాయకుడు గంగాధర్ శెట్టి మీడియా ముఖంగా ప్రభుత్వాన్ని అలాగే ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ సుజాతను కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రిలో గురువారం జరిగిన సదరం క్యాంపును ఆయన పరిశీలించారు. సదరం క్యాంపుకు వచ్చే వికలాంగులకు సదరన్ క్యాంపులో దరఖాస్తు చేసుకునేందుకు అవసరమైన దరఖాస్తు పేపర్లను ఆసుపత్రి సిబ్బంది బయట జెరా జిరాక్స్ సెంటర్ వద్ద నుండి కొనుగోలు చేసుకుని రావాలని సూచించడం పట్ల ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే దివ్యాంగులకు కనీసం అప్లికేషన్ ఫామ్లను కూడా సదరన్ క్యాంపులో అందుబాటులో ఉంచకపోవడంపై ఆయన తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సుజాత దృష్టికి తీసుకుని వెళ్లి వికలాంగులను దయాగుణంతో పరిశీలించి వారికి అవసరమైన దరఖాస్తు ఫారాలను సదరన్ క్యాంపు నందు ఉచితంగా అందుబాటులో ఉంచాలని కోరారు.
నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డ సర్వజన ప్రభుత్వ ఆసుపత్రిలో వికలాంగుల సదరం క్యాంపుకు రావడం జరిగింది. సదరం క్యాంపుకు రావడం వల్ల విషయం ఏమంటే, స్లాట్ బుకింగ్ పేపర్ చేసుకోవాలి ఆన్లైన్లో. సచివాలయం కానీ అక్కడ మీ సేవా కేంద్రం కానీ అప్లోడ్ చేసిన తర్వాత నలభై రూపాయలు సొమ్ము తీసుకొని వాళ్ళు స్లాట్ బుకింగ్ పేపర్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మేము రేషన్ కార్డు, ఆధార్ కార్డు, రెండు ఫోటోలు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. కానీ దాని అప్లికేషను గవర్నమెంటే, సూపరింటెండెంట్ వాళ్ళే, డిఆర్డిఏ, పీడీ వాళ్ళే భరించాల్సిన బాధ్యత అనేది ఫ్రీగా ఉచితంగా ఇవ్వడం అనేది ఉంది. కానీ ఇక్కడ ఆళ్లగడ్డలో జిరాక్స్ సెంటర్లో నలభై నుంచి యాభై రూపాయల వరకు అప్లికేషన్ తీసుకుంటున్నారు. కానీ అది సబబు కాదని నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అదే యాభై రూపాయల కింద ఉంటే కనుక మా వికలాంగులకు రానుపోను ఛార్జీలకు సరిపోతుంది. లేదంటే కనుక భోజనం ఆకలి అయితే యాభై రూపాయలు పెట్టి భోజనమైనా కానీ చేయగలగానికి అవకాశం ఉంటుంది. కానీ అనవసరంగా యాభై రూపాయలు నలభై రూపాయలు తీసుకొని అప్లికేషను ఫిలప్ చేసి ఇవ్వడం సబబు కాదని తెలియజేసుకుంటూ వికలాంగుల హక్కుల పోరాట సమితి నంద్యాల జిల్లా అధ్యక్షులు మీ గంగాధర్ శెట్టి. జై మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి, వికలాంగుల ఐక్యత వర్ధిల్లాలి. మీద సూపరింటెండెంట్ మేడం అయినటువంటి సుజాత మేడం గారిని కలవడం జరిగింది. ఈ సమస్యను మేడంకు వివరించినాను. నేను ఖచ్చితంగా మాట్లాడి నేను న్యాయం చేకూరుస్తా అని సుజాత మేడం గారు చెప్పడం జరిగింది. ఆమెకు నా యొక్క నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ వికలాంగుల హక్కుల పోరాట సమితి నంద్యాల జిల్లా అధ్యక్షులు మీ గంగాధర్ శెట్టి. జై.